Studio four news కి స్వాగతం. పల్నాడు జిల్లా రెంటచింతల గొప్ప పోరాట యోధుడు కన్నెగంటి నారాయణపురం శ్రీనివాసరావు ఘనంగా కన్నెగంటి హనుమంతు నూట మూడవ వర్ధంతి కార్యక్రమం రెంటచింతల గ్రామంలోని మిట్టగూడిపాడు రోడ్డు నందుగల ఆంధ్రప్రదేశ్ గిరిజన పాఠశాలలో స్వతంత్ర సమరయోధుడు కన్నెగంటి హనుమంతు నూట మూడవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కన్నెగంటి ఫౌండేషన్ చైర్మన్ అయిన నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుల్లో కన్నెగంటి హనుమంతు అక్కడనే స్వతంత్ర స్వతంత్ర్యం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయలేదని పేర్కొన్నారు. అనంతరం పురవీధుల్లో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని స్కూల్ యొక్క ప్రిన్సిపల్ మోహన్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సెంటర్కి వస్తాం.
జోహార్ కన్నెగంటి హనుమంతు, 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 జోహార్ పల్నాడు పులి, జోహార్ పల్నాడు పులి, జోహార్ పల్నాడు పులి, జోహార్ పల్నాడు పులి, జోహార్ పల్నాడు పులి.
జోహార్ కన్నెగంటి హనుమంతు, జోహార్ కన్నెగంటి హనుమంతు, జోహార్ కన్నెగంటి హనుమంతు, జోహార్ కన్నెగంటి హనుమంతు.
అరే బాబు, టూ లైన్స్ ఇట్లా పక్కకు రావాలి.
మళ్ళీ ఈరోజు ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మనం ర్యాలీలో క్రమశిక్షణగా ఉండాలి. ఆయన ఇరవై ఆరు రౌండ్లు బుల్లెట్లు దిగినా సరే మరి దాహం దాహం అని అరుస్తున్నా కానీ బ్రిటిష్ సైనికులు వాళ్ళు మరి ఆయన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా అత్యంత శౌర్యవంతమైనటువంటి మరి స్వాతంత్ర్య ఉద్యమకారుని, దేశభక్తుల్ని క్రౌర్యంగా చాలా హింసించి మరి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా చంపినటువంటి పరిస్థితి. పుల్లరి పన్ను కట్టకుండా బ్రిటిష్ వాళ్ళని మరి అసలు మనం లెక్క చేసేటటువంటి పరిస్థితే లేదు. మన భూమి మీద మనం పుల్లరి పన్ను మనం కట్టేదేంటి? వాళ్ళకి ఈ నేల మంది, ఈ దేశం మంది, ఈ ప్రాంతం మంది, మరి పుల్లరి పన్ను మనం కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఒక ప్యారలల్ గవర్నమెంట్ లాగా, సమాంతర ప్రభుత్వం లాగా పల్నాడు ప్రాంతంలో స్వాతంత్ర ఉద్యమాన్ని మరి తీసుకొచ్చి ఢిల్లీ స్థాయి వాళ్ళు కూడా ఇక్కడ స్వాతంత్ర ఉద్యమం గురించి పరిశీలించి ఆయన మరణం మీద మరి రెంటచింతలకు చెందినటువంటి నాలమట్టపల్లి గారు వీళ్ళందరితో కమిటీ వేసేసి నిజ నిర్ధారణ కమిటీలో ఈ దేశభక్తుణ్ణి అత్యంత క్రౌర్యంగా చంపారు, ఇది బ్రిటిష్ వాళ్ళ తప్పిదంగా మరి ఆ రిపోర్ట్లో కూడా ఇవ్వటం జరిగింది. మన విద్యార్థులు, యువత, అదేవిధంగా నేటి తరం అందరం కూడా ఆయన్ని మరి ప్రేరణగా తీసుకోవాలి, మనం స్ఫూర్తిగా తీసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలి. దేశభక్తిలో కానీ, స్వాతంత్ర్య ఉద్యమంలో కానీ, ధైర్యంలో కానీ, క్రమశిక్షణలో కానీ, విలువలకి సంబంధించి కానీ, మరి మనం సంస్కారంకి సంబంధించి కానీ, ఇటువంటి అన్ని విషయాల్లో కూడా కన్నెగంటి హనుమంతు గారిని మనం ఆదర్శంగా తీసుకొని ర్యాలీలో కూడా మీరు స్లోగన్స్ ఇచ్చేటప్పుడు జోహార్ కన్నెగంటి హనుమంతు అనాలి, హనుమంతరావు అని అనకూడదు. మీరు హనుమంతరావు అని కొంతమంది అంటున్నారు. జోహార్ కన్నెగంటి హనుమంతు, ఒకడు జో కన్నెగంటి హనుమంతు జోహార్ అనగానే మిగిలిన వాళ్ళు జోహార్ అనాలి. అలా స్లోగన్స్ ఇచ్చుకుంటా క్రమశిక్షణగా మనం అత్యంత తక్కువ టైంలోనే వచ్చేద్దాం. ఈ ఫ్లెక్సీలు కూడా ఏ విధంగా